సిరికొండ మండల కేంద్రంలోని తాళ్లరామడుగుగ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో ఫేర్వెల్ పార్టీని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని పిల్లలు తమ పాఠశాల యొక్క అనుభవాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల హెడ్ మాస్టర్ భూపాల్ సింగ్ మాట్లాడుతూ పదవ తరగతి పిల్లలు పరీక్షలో మంచి మార్కులు సాధించి పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. సమాజంలో బ్రతకాలి అంటే చదువు ఒక్కటే విలువైన ఆయుధమని, కాబట్టి ప్రతి ఒక్కరూ ఉన్నత చదువులు చదివి మంచి స్థానాలలో ఉండాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది వినోద్, రాజేందర్, గంగాధర్, జ్యోతి, పంచశీల, నీరజ, రాజేశ్వర్, మీనా విద్యార్థులు పాల్గొన్నారు.
లాగానే ఆనవాయితీగా మన పాఠశాల నుండి పదో తరగతి విద్యార్థులు మన పాఠశాల తరపున చివరి దినం, వీడుకోలు మీన్స్ చివరి రోజుగా మనము జరుపుకోవడం జరుగుతుంది. అయితే గత పది సంవత్సరాల నుంచి అంటే దాదాపు ఇక్కడ ఉన్నటువంటి నైంటీ పర్సెంట్ పిల్లలు ఒకటో తరగతి నుంచి దాదాపు పదో తరగతి వరకు కూడా మన ప్రాంగణంలో అంటే పాఠశాల ప్రాంగణంలో చదువుకోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి పిల్లలు పాఠశాల జీవితం వదిలి వెళ్ళిపోయినందుకు వెళ్ళిపోతున్నందుకు చాలా ఇటు గురువులకు కానీ అటు పిల్లలకు కానీ చాలా అంటే బాధగానే ఉంటుంది. కాకపోతే ఈ పాఠశాల జీవితాన్ని ఎంతో సద్వినియోగం చేసుకొని అదేవిధంగా ఆ బయటకు సమాజంలోకి అడుగు పెడుతున్నారు కాబట్టి దాని పరంగా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే సమాజం అంటే ఏ విధంగా ఉంటుంది, మనము మన కష్టాలు ఏంటి, వాటన్నిటిని అధిగమించి మన యొక్క జీవితాన్ని ఒక్కొక్క మెట్టు ఏ విధంగా ఎక్కాలనేది నేర్చుకోవడానికి మొట్టమొదటి పరీక్ష ఈ పదో తరగతి ఎగ్జామ్స్. కాబట్టి ప్రతి పిల్లలు అప్పటి నుంచి గత అందరికి పిల్లలకు చెప్పేది ఏంటంటే కంపల్సరీ ఇష్టపడి చదివినప్పుడు మాత్రమే మంచి మార్కులు అనేటువంటి స్కోర్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మంచి మార్కులే కాదు, ఒక విద్యార్థి మంచి అబ్బాయి లేదా మంచి స్టూడెంట్ అని ఎప్పుడు అనిపించుకుంటాడు అంటే ప్రతి విషయంలో సంస్కారం కావచ్చు, అది సంకల్పం కావచ్చు, యాటిట్యూడ్ మంచిగా ఉన్నప్పుడు మాత్రమే మంచి పిల్లగాడు అని లేదా మంచి విద్యార్థి అని అనిపించుకోవడం జరుగుతుంది. మంచి మంచి లక్షణాలు అంటే వందకు వంద మార్కులు రావడం, అదేవిధంగా ఏంది ఎనభైకి ఎనభై మార్కులు రావడం అనేది ఇంపార్టెంట్ కాదు.
మన టీచర్స్ చెప్పిన మాట వింటుర్రా, లేదా ఇంట్లో తల్లి తండ్రి ఒక పని చెప్పిండు అది చేయగలుగుతుర్రా, ఆ మాట వినిపించుకోగలుగుతుర్రా, అతనే మంచి విద్యార్థిగా మనము చెప్పడం జరుగుతుంది. అంటే ఒక పాఠశాలలో చదువుతో పాటు అన్ని రంగాల్లో, దాదాపు అన్ని రంగాల్లో మనకు అభివృద్ధి చెందేలా ఒక గురువు అనేటువంటి వాడు మలచడం జరుగుతుంది. కాబట్టి ప్రతి పిల్లగాడు పాఠశాల జీవితం అనేది చాలా అద్భుతమైన జీవితం. కాబట్టి ఈ పాఠశాల జీవితానికి దూరం అవుతున్నటువంటి ఈ పదవ తరగతి విద్యార్థులు చాలా బాధపడ బాధగా ఉంది. కాబట్టి మన జీవితంలో ఇప్పుడే కాదు, ఇంకా బయటకు వెళ్తారు కాబట్టి ముఖ్యంగా టెన్త్ క్లాస్ విద్యార్థుల గురించి మాట్లాడుతున్నాను. అయితే మన జీవితంలో
మేము థర్డ్ నుంచి టెన్త్ దాకా ఈడనే చదువుకున్నా, సిక్స్త్ నుంచి టెన్త్ దాకా ఈడనే అనుకున్నా ఈడ హై స్కూల్లో. కానీ కరణ్ రెడ్డి సారు, హెచ్ఎం సార్ వెళ్ళిపోయారనే బాధ అనిపించింది నాకైతే నిజంగా. ఎందుకంటే వినోద్ సార్ కానీ ఇంగ్లీష్ సార్ కానీ అందరు సార్లు అంటుండే, ఆ సార్లు ఉంటే అంటే ఇట్లా ఒక ఇల్లుకి నాలుగు స్తంభాలు ఎట్లనో పిల్లర్లు ఎట్లనో సేమ్ ఆ సార్లు కూడా అంతే ఉంటుండే. అంటే ఏం ఏం ప్రాబ్లం వచ్చినా నా సార్లు చూసుకుంటుండే. కానీ ఒకటి విషయం ఏంటంటే సార్లు ఇప్పుడు ఇంత ముందుకు వచ్చి కష్టపడుతుర్రు, ఇలా ఎవరైనా సపోర్ట్ చేయాలని నా కోరిక అంతే. ఎందుకంటే సారు ఇంగ్లీష్ సార్ కానీ వినోద్ సార్ కానీ మిగతా స్టాఫ్ అందరు కానీ, ఎందుకంటే వీవీల కోసం లెంకడం ఇట్లా మాకు మ్యాథ్స్ లేనందుకు సార్ మ్యాథ్స్ లేదు అని అంటే వీవీలో పెడతాం ఎందుకు టెన్షన్ పడుతుర్రా ఆవురా అని ఇట్లా చెప్పి అంటే ధైర్యం ఇస్తుండే ఇంగ్లీష్ సార్. ఇంగ్లీష్ సార్ కానీ వినోద్ సార్ కానీ రాజేంద్ర సార్ కానీ గంగాధర్ సార్ కానీ హిందీ మేడం తెలుగు మేడం అందరు ప్రతి ఒక్కరికి. అనుష మేడం అయితే నిజంగా ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ వాళ్ళని ఎత్తుకొని వచ్చి మాకైతే క్లాస్ చెప్తుండే నిజంగా మేడం. అది మీకు ఎంత thanks చెప్పినా తక్కువనే మేడం. అది నిజంగా పోర్షన్ మొత్తం కంప్లీట్ చేసారు మాకు టెన్త్ క్లాస్ సిలబస్ అర్థమయ్యేటట్టు. కానీ నిజంగా మేడం ఖచ్చితంగా మ్యాథ్స్లో పాస్ అవుతా నేను, ఆ నమ్మకం ఉన్నది, దానికి తగ్గట్టు ప్రయత్నం కూడా చేస్తా. కాకపోతే ఏంటంటే మాకు టెన్త్ ఇంకా డే బై డే ఆడ మేము ఆల్రెడీ బోర్డు మీద రాసుకున్నాం, డే బై డే తగ్గిపోతుంటే నాకే బాధ అనిపిస్తుంది, ఎందుకు ఇంత జల్ది అయిపోతుంది ఆ డే అని అర్థమవుతుంది. నిజంగా సిక్స్త్ నుంచి టెన్త్ దాకా చదువుకొని వెళ్ళిపోవాలంటే బాధ అనిపిస్తుంది నాకు.
होता है ना ही आसान होता है। सारा खेल मानने का है। जो मानता है कि उसके लिए मुश्किल है तो उसके लिए मुश्किल है, और जो मान लेता है कि मेरे लिए आसान है तो उसके लिए सब आसान है।
यही सब सोच अब उसके दिमाग में डिप्रेशन का रूप ले रही थी।
अभी मुझ में कहीं बाकी थोड़ी सी है जिंदगी। जगी।